మీరు చూస్తున్న ఈ శిథిలాలు ఒకప్పుడు ఒక అందమైన నగరం, వేల మంది నివసించిన ప్రాంతం. కానీ ఒక్కటంటే ఒక్క రాత్రి ఈ నగరం తలరాత మార్చేసింది. భారతదేశపు చివరి భూభాగం dhanuskodi శ్మశానంగా ఎలా మారింది? పంతొమ్మిది ఇరవై రెండు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. అప్పుడే సముద్రం ఉగ్రరూపం దాల్చింది. ఇరవై అడుగుల ఎత్తున వచ్చిన అలలు ఆ నగరాన్ని నిలువునా మింగేశాయి. ధనుష్కోడికి వెళ్తున్న ఒక ప్యాసింజర్ రైలు అందులో ఉన్న నూట పదిహేను మంది ప్రయాణికులతో సహా సముద్ర గర్భంలో కలిసిపోయింది. తెల్లవారు చూసేసరికి అక్కడ మిగిలింది కేవలం మౌనం మాత్రమే. అప్పట్నుండి ఈ నగరాన్ని Ghost Town అని పిలుస్తారు. ఇప్పటికీ అక్కడ పాడుబడిన చర్చి, రైల్వే స్టేషన్ శిథిలాలు మనకు కనిపిస్తాయి. రాత్రైతే అక్కడి నుండి వింత వింత శబ్దాలు వస్తాయని స్థానికులు చెప్తుంటారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత అక్కడికి ఎవరినీ వెళ్ళనివ్వరు. ఒకప్పుడు వైభవంగా వెలిగిన నగరం నేడు సముద్రపు ఒడ్డున ఒక mystery లా మిగిలిపోయింది. దీని గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.